బాగుపడిన జీవితాలు, దీనిపైన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్, శ్వేతపత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు వెళ్ళేలోకి ఇవ్వగలదా? ఇచ్చేందుకు ఏం లేదు. ఒకవేళ ఉంది అనుకుంటే, మీకు ఆ దమ్ముంటే, మేము డబ్బులు పంచాం, డబ్బులు ఎవరు డబ్బులు పంచడం ఏంది? ఆ డబ్బుల్లో కూడా అవినీతి. మీరు చేసిన ప్రతిదీ అవినీతి లేని, అవినీతి మనకు అంటని ఒక్క పథకాన్ని మీరు చూపించండి, రాజకీయాలు మాట్లాడి నిలిపేద్దాం.
Right right రైట్ మళ్ళీ వస్తాను జగదీష్ గారు.
ఎందుకు?
మనతోటి ఫోన్ కాల్లో సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు అందుబాటులోకి వచ్చారు. సత్యం గారితో మాట్లాడదాం. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా గుడ్ మార్నింగ్ సార్.
ఏంటి సత్యం గారు, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి గారు మళ్ళీ ప్రతిపక్ష నేతల వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు?
సార్ మాది నా చిన్నప్పటి నుంచి కూడా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చాను సార్. నా అనుభవంలో ఇంత నీచంగా దిగజారి మాట్లాడే ముఖ్యమంత్రి నేను ఎప్పుడు చూడలేదు సార్. మరి మిగిలిన వాళ్ళు చూసారు లేదో తెలియదు కానీ, అయితే అది జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ ఓటమిని తట్టుకోలేక ఇప్పుడు 80 మందిని మారుతున్నామంటే 80 మంది ఓడిపోతున్నారని ఒప్పుకున్నారు. లేదా తమ ప్రభుత్వం ఫెయిల్ అయిందన్న దాన్ని తట్టుకోలేక ఇంటెన్షనల్ గా పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణలు చేస్తున్నారా, లేదా కుటుంబ పరమైన ఏమైనా ఇష్యూస్ ఉండి వాళ్ళ ఇంట్లో తల్లి వాళ్ళు కానీ, చెల్లి వాళ్ళు కానీ, భార్య వాళ్ళు కానీ, తండ్రి వాళ్ళు కానీ, లేదా తన పిల్లల వల్ల కానీ, ప్రవర్తన వాటి వల్ల ఏదైనా అనుమానాలతోటి ఒక మానసికంగా కుంగిపోయి ఆరోపణలు చేస్తున్నారా అనేది ఒకసారి ఆలోచించాలి సార్. ఎందుకంటే ఒకవేళ ఇంటెన్షనల్ గా చేస్తే మాత్రం ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి స్త్రీల మీద, స్త్రీల పెళ్లిళ్ళ మీద, లేదా కుటుంబ జీవితాల మీద పడి ఆరోపణలు చేయడం లేదా ఏడడం అనేది సరైన పదం కాదు, అనడం అనేది చాలా దురదృష్టం సార్. మా చిన్నప్పుడు పల్లెల్లో ఉండేవారు, ఒక కాము ఉండేది, ఏదన్నా అంటే చాలా ఆమె పడిన వాళ్ళని నువ్వు ఆడి దగ్గర పడుకున్నావే, నువ్వు ఈ దగ్గర పడుకున్నావే, నీ బొమ్మ అగ్గేసేవే, నువ్వు దాని దగ్గర పడుకున్నా తిడతా ఉండేది అనమాట. అంటే వాళ్ళు కూడా ఈ రోజు సంస్కారం నేర్చుకున్నారు. అటువంటి మనుషులు ఈ రోజు ఎక్కడ సమాజంలో చూడడం. కానీ మన ముఖ్యమంత్రి గారికి రావట్లే, ఆ జ్ఞానం రావట్లే. నేను ఒక ముఖ్యమంత్రిని, నేను పిల్లల సమావేశంలో పాల్గొంటున్నాను, ఇది ప్రభుత్వ సమావేశం, దీంట్లో ఇలా మాట్లాడకూడదు అన్నది ఎవరు చెప్పాలంటే, ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తున్న సంస్కారహీనంగా మాట్లాడుతుంటే తల్లిదండ్రులే తిడతారు. లేకపోతే నా పిల్లలు తప్పు చేసినా నన్నే నా భార్యనే తిడతారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి తల్లిదండ్రుల పెంపకాన్ని అనుమానించాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఆ భార్య భారతీదేవి గారు అన్నా చెప్పాలి, లేదా విజయం గారు అన్నా చెప్పాలి. పక్కన ఉన్న ఏంద్రా బాబు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన పని ఏంటి, నువ్వు ఏదైనా చేస్తే చేసానని చెప్పు, చెయ్యకపోతే ఇంకోసారి చేస్తానని చెప్పు. పక్కోడి పని పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎవరినైనా పెళ్లి చేసుకుని అన్యాయం చేస్తే తిట్టు, ఇంకా నాకు అన్యాయం చేశాడని. ఎవరినో పెళ్లి చేసుకున్నారో, చట్ట ప్రకారంగా విడాకులు తీసుకున్నారో, చట్టాన్ని ఆమోదించింది. వాళ్ళు ఆ విధంగా వస్తే ఇప్పుడు లేని మానసిక పరిస్థితులు అన్న చూసారు ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియా కోడే కోసం ఇంత ముందులాగా వదిలేస్తా, ఇదిగో నువ్వు రెండో భార్య ఉంచుకున్నారు కొడుకు సంతానం మీది, మీ తాతకు 2 పెళ్ళిళ్ళు, మీ ముత్తాతకు 7 పెళ్ళిళ్ళు, మీ నాన్నకి ఎన్ని పెళ్ళిళ్ళు చెప్పు, మీ నాన్నకి ఆత్మకున్న సంబంధం ఏంటో చెప్పు, మీ చెల్లికి ఎన్ని పెళ్ళిళ్ళు. ఒకవేళ 2 పెళ్ళిళ్ళు చేసిన తప్పు అయితే మరి షర్మిలా గారితో పాదయాత్ర ఎలా చేయించింది జైల్లో ఉన్నప్పుడు?
ఒకవేళ రెండు పెళ్ళిళ్ళు తప్పు అయితే రాజశేఖర రెడ్డి గారు మరి మహానాయకుడిని ఎందుకు అంటున్నావు నువ్వు?
రైట్ రైట్.
అనకూడదుగా. రాజశేఖర రెడ్డిని, షర్మిలారెడ్డి గారిని వియ్యంగా అందరినీ విమర్శించాలిగా
కానీ అది tdp janasena కావాలని సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని ఆ విధంగా దూషించడం కూడా కరెక్ట్ కాదు కదా.
సార్.
సో ఆయన మాట్లాడిన మాటలకి వారి కుటుంబ సభ్యుల్ని దూషించడం ఎంతవరకు correct?
దూషించబడి మీరు
Social media, TDP Janasena social media.
sir ఖచ్చితంగా ఒకప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారైనా సంబోధించేవారు ఒకప్పుడు, ఎక్కడైనా సరే డిబేట్లో కానీ బయట కానీ. ఆ పరిస్థితి పోయి ముఖ్యమంత్రి ఇవాళ ఒక సైకో లేదా ఒక ఉంచుకున్నదనుకో సంతానం పొరపాటు ఖచ్చితంగా ఆ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయండి? మన ప్రవర్తన వల్ల. మన నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. మన దిగజారి పరిస్థితులు ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పూర్వీకులు కూడా తిట్టించుకుంటున్నాడుగా. ఆ ముత్తాతనే తాతనే రాజశేఖర రెడ్డి గారి యొక్క వైవాహిక జీవితాన్ని కూడా చర్చించుకోవాలి, చర్చల్లోకి పెట్టాడు కదా ఆయన. అది ఆలోచించాలి కదా. కుటుంబ సభ్యులు అని చెప్పాలి, ఎందుకురా మన కుటుంబ నీతిలో లాగుతో నీ పరిపాలన ఏదో నువ్వు చెయ్యి, నువ్వు చేసింది చెప్పు, చెయ్యింది లేకపోతే ఇంకోసారి నాకు అధికారం ఇవ్వని చేస్తానని చెప్పు. అంటే pawankalyan లంచం తీసుకుంటే లేదు pawankalyan ప్యాకేజ్ అంటాడు మళ్ళీ. నువ్వు అధికారంలో ఉన్నావు కదా సార్, ఆయన అధికారంలో ఉన్నాడు, 5 సంవత్సరాల వ్యవస్థ అంతా అతని చేతిలో ఉంది. ఒక ఎంక్వైరీ కమిషన్ అయ్యి ఒక విడాకులు తప్పు అయితే నరేంద్ర మోడీ గారు చట్టం చేయించి విడాకులు తప్పు అని ఏంటి అసలు ఇంత దిగజారి మాట్లాడాల్సిన అవసరం ఉందా సార్ అధికారం కోసం?
Right.
Sir Jaganmohan Reddy గారిని నన్ను అంటలేదు, ఒక రాక్షస సంస్కృతి సార్. మహాభారతంలో కూడా దుర్యోధన ఎలాగ మాట్లాడు, పాండవులు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అని. దుర్యోధనుడికి ఒకటే భార్య, కానీ పాండవులు 3 పెళ్ళిళ్ళు ఒకరు, కానీ ధర్మం పాండవులే స్థాపించారు. పెళ్ళిళ్ళకి ధర్మానికి సంబంధం లేదు సార్. నీ అవినీతి ఆరోపణల మీద సమాధానం చెప్పు. 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తీసుకుని ఉన్న pawankalyan 3 పెళ్లిళ్ళ మీదైనా బెయిల్ తీసుకుని ఇప్పుడే అన్నారు కోర్టు కూడా అటెండ్ అవుతలేదని. pawankalyan 3 పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల మీరు కోర్టుకు అటెండ్ అవుతలేదా? pawankalyan 3 పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల ప్రత్యేక హోదా తేలేకపోయారా? pawankalyan 3 పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల ఇవాళ 90 మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నారా? ఈ రాజకీయ కక్షలు చేసుకోండి, pawankalyan మిమ్మల్ని తిట్టుకోండి, మిమ్మల్ని pawankalyan తిట్టుకోండి, కానీ ఆడవాళ్ళ మీద ఎందుకు? మిమ్మల్ని ఆడవాళ్ళ సంస్కృతిని బజార్ని మారేసి అది కూడా ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడుతుంటే ఇక ఆడవాళ్ళు గౌరవం ఎవరు ఇస్తారు సార్? మీ ఇంట్లో స్త్రీలైనా నా ఇంట్లో స్త్రీ అయినా pawankalyan గారి ఇంట్లో స్త్రీలైనా ఒకలే కదా. మీ రాజకీయ అవసరాల కోసం స్త్రీని బజార్ని పెట్టాలా?
అవును, పాప గతంలో రేణు దేశాయ్ గారు కూడా అనేక సందర్భాలు చెప్పారు, దయచేసి మీ రాజకీయాల కోసం మళ్ళీ నన్ను బయటికి రానివ్వకండి, నన్ను నా పేరు బయటికి తీయొద్దు, మా జీవితాలు మేము బతుకుతాం. అంటే ఇప్పుడు గతంలో నందిని రెడ్డి గారు కానీ లేకపోతే రేణు దేశాయ్ గారు కానీ ఇంకా భవిష్యత్తులో వారు పరువు నష్టం దావా వేయాల్సిన పరిస్థితి వస్తుందేమో.
అది లేకే కదా సార్. వీళ్ళు ఏదన్నా అంటే మా మీద ఎవరో ఎదురు తిరుగుబడి లేదనే కదా ఇది. ఇప్పుడు ఇది ఎవరో అమ్మ మొగుడు కొడాలి నాడు అన్నాడని గంట వస్తా అరగంట ఒక గంట జీవించి శరీరం జీవిస్తుంటే వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయాలని పార్టీ అధ్యక్షుడు పెట్టాలి. పార్టీ అధ్యక్షుడే పిల్లల మీద యుద్ధం రోజు ఆరోపణలు చేస్తుంటే ఇంకెవరు చేస్తారు? పార్టీ పైనుంచి కింద వరకు ఒకే స్థాయిలో ఉందని ప్రజలు ఇవాళ డిస్కస్ చేసుకుంటున్నారు సార్.
వైసీపీ రేపు పొద్దున్న ఓడిపోతే ఓటమి కారణం ఇది. నోరు మీ సార్, ఎవడో గేదెలు కాచుకున్నాడు విమర్శ చేసేటట్టు అనుకోవచ్చు, వాడికి అసూయ, ఒక పక్కన గేదెలు కాస్తుంటాడు, ఒళ్ళు మాడిపోతుంది, తింటానికి తిండి ఉండదు, వాడు ఆరోపణలు చేసేటట్టు అనుకోవచ్చు, ప్రతిపక్షం చేసేటట్టు అనుకోవచ్చు.
ఓకే,
అధికారంలో ఉన్నవాడు దిగజారి మాట్లాడలేదు సార్. అంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి,
అవును,
ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆడవాళ్ళ మీద పడి ఏది యాదృచ్ఛికంగా ఒక రోజు నోరు జారిందంటే అనుకోవచ్చు, పదే పదే మాట్లాడుతున్నారంటే అది మానసిక స్థితి సరిగా లేదు. హాస్పిటల్ చూపించుకుని ఏదైనా సర్టిఫికేట్ తీసుకొస్తే మంచిదని నేను భావిస్తున్నాను. నాకు తెలియదు మానసిక స్థితి ఎలా ఉందన్నది. ఒకవేళ ఇంటెన్షనల్ గా చేస్తే మాత్రం ఆయన పదవికి, ఒకవేళ ఇంటెన్షనల్ గా ఆరోపణలు చేస్తే మాత్రం సీఎం చీఫ్ మినిస్టర్ అన్న పదవికి అనర్హుడైన రాజీనామా చేసి చిక్కుకోమన్నాడు, తప్పులే.
రైట్ రైట్ రైట్, కంక్లూడ్ చేయండి సత్యం గారు. రైట్ రైట్, ధన్యవాదాలు సత్యం గారు.
పెద్ద మనసుతో ఆలోచించాలి వైసీపీ నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, కుటుంబ సభ్యులు కానీ.
రైట్ రైట్, సమయం లేదు సత్యం గారు.